నేటి యువత ఏ దిశగా ప్రయాణిస్తున్నారు? ఉద్యోగం అనే సురక్షిత మార్గమా? లేక వ్యవసాయం అనే సవాళ్లతో కూడిన మార్గమా? ఈ ప్రశ్న ఇప్పుడు ప్రతి ఇంట్లో వినిపిస్తుంది. ఉద్యోగం వైపు మొగ్గు. ఇంజనీరింగ్, డిగ్రీ, పీజీ ఇవన్నీ చదివిన తర్వాత ఉద్యోగం అనేది చాలా మందికి మొదటి లక్ష్యం. నిర్వాహక జీవితానికి నెలనెలా జీతం అవసరం. సాఫ్ట్వేర్, బ్యాంకింగ్, ప్రభుత్వ ఉద్యోగాలు ఇవన్నీ యువతను ఆకర్షిస్తున్నాయి. వ్యవసాయం వైపు మారుతున్న కొందరు. అయితే కొందరు యువత రైతుగా మారుతున్నారు. ఆధునిక వ్యవసాయం, డ్రిప్ ఇరిగేషన్, మొబైల్తో పొలాలు మేనేజ్ చేసే నూతన రైతులు పుట్టుకొస్తున్నారు. వారి లక్ష్యం సంపదతో పాటు స్వేచ్ఛ. కారణాలు, ఆలోచనలు. ఉద్యోగం శ్రమకు ఫలితం ఇవ్వవచ్చు, కానీ ఒత్తిడితో కూడిన జీవితం. వ్యవసాయం ఆదాయం స్థిరంగా ఉండకపోవచ్చు, కానీ మన జీవితానికి దగ్గరగా ఉంటుంది. దీంట్లో ఏది మేలైనదని చెప్పడం కష్టం. కానీ యువత తాము కోరుకునే మార్గాన్ని ఎంచుకుంటున్నారు. సందేశం: ఉద్యోగం గానీ, వ్యవసాయం గానీ దానిపై ప్రేమ, శ్రద్ధ ఉంటే ఎదుగుదల ఖచ్చితంగా ఉంటుంది. మన లక్ష్యం దేశ అభివృద్ధికి తోడ్పడడం. అది ఎంచుకున్న మార్గం ఏదైనా కావచ్చు. ఏ పనీ చిన్నది కాదు. ప్రేమగా చేసిన ప్రతి పని గొప్పదే.